మెగాస్టార్ చిరంజీవికి మరో అరుదైన గౌరవం దక్కింది. యూకే ప్రభుత్వం ఆయన్ను లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో సత్కరించనుంది. నాలుగు దశాబ్దాలకు పైగా సినిమా రంగంలో ఆయన అందిస్తున్న సేవలను యూకే ప్రభుత్వం గుర్తించింది. ఇండియన్ సినీ ప్రపంచంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న నటుడు మెగాస్టార్ చిరంజీవి. కోట్లాది మంది ప్రేమను అందుకుంటున్న ఆయన ఒక నటుడిగానే కాకుండా బాధ్యత గల వ్యక్తిగా అనేక విషయాల్లో తన వంతు సహాయం చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు మెగాస్టార్ అంతర్జాతీయంగా మరో గొప్ప గౌరవం దక్కింది. యూకే పార్లమెంట్లోని హౌస్ ఆఫ్ కామన్స్ వేదికగా మెగాస్టార్ చిరంజీవిని సత్కరించనున్నారు. మార్చ్ పంతొమ్మిదిన జరిగే ఈ ఘనమైన వేడుకలో చిరంజీవికి life time achievement award for excellence in public services through cultural leadership పురస్కారం అందించనున్నారు. బ్రిడ్జ్ ఇండియా సంస్థ ఆధ్వర్యంలో లేబర్ ఎంపీ నవేందు మిశ్రా హోస్ట్గా వ్యవహరించనున్న ఈ కార్యక్రమంలో యూకే పార్లమెంట్కు చెందిన గౌరవ సభ్యులు హాజరవ్వనున్నారు. ఇది కేవలం ఒక పురస్కారం మాత్రమే కాదు, చిరంజీవి సినీ ప్రస్థానానికి, సమాజ సేవకు ఇచ్చే ఒక అంతర్జాతీయ గుర్తింపు అని చెప్పవచ్చు. ఎందుకంటే నూట యాభైకి పైగా సినిమాలో నటించి కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్న చిరు వెండి తెరను మాత్రమే కాకుండా తన సామాజిక సేవ కార్యక్రమాలతో లక్షలాది మందికి మానవత్వాన్ని చాటి చెప్పారు. ఆరోగ్య రంగంలో Chiranjeevi blood bank, oxygen bank, అలాగే కరోనా కాలంలో అందించిన సేవలు కూడా ఈ స్థాయిలో గౌరవాన్ని తీసుకొచ్చారు. ఇక లేటెస్ట్ గా పద్మ విభూషణ్ పురస్కారాన్ని అందుకున్న చిరంజీవికి మరో ఘనత జత కానుంది. భారతీయ సినిమా ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడంలో ఆయన పాత్ర అగ్రస్థానంలో నిలుస్తుంది. తన అద్భుతమైన నటనతో తెలుగు సినీ పరిశ్రమను జాతీయ స్థాయికి తీసుకెళ్లిన చిరు ప్రస్తుతం కూడా ఇదే స్థాయిలో ప్రభావం చూపిస్తున్నారు. మెగాస్టార్ కు అందుతున్న ఈ గౌరవం టాలీవుడ్ కు మాత్రమే కాకుండా భారతీయ సినీ పరిశ్రమకు గర్వకారణం. గతంలో ఎందరో మహనీయులకు దక్కిన వేదికపై చిరంజీవిని సత్కరించనుండడం ఓ విశేషం. భారతీయ సినిమా ద్వారా కల్చరల్ డిప్లొమాసీని కొత్త ఎత్తులకు తీసుకెళ్లిన చిరంజీవి ఈ అద్భుతమైన గౌరవాన్ని అందుకోవడం ఆయన ప్రయాణంలో మరొక మైలురాయిగా నిలుస్తుందని ఫ్యాన్స్ చెప్తున్నారు. మొత్తానికి మెగాస్టార్ చిరంజీవి పేరు మరోసారి అంతర్జాతీయ వేదికపై మారుమ్రోగనుంది. లండన్లోని హౌస్ ఆఫ్ కామన్స్ లో గౌరవించబోతున్న వేడుక భారతీయ సినీ పరిశ్రమలో ఒక ప్రత్యేక ఘట్టంగా నిలుస్తుంది. మెగాస్టార్ చరిత్రలోని ఇది మరో గోల్డెన్ మూమెంట్ గా మారబోతుంది. ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో బిజీగా ఉన్నారు. అలాగే అనిల్ రావిపూడి, శ్రీకాంత్ ఓదెల వంటి దర్శకులతో కూడా కొత్త ప్రాజెక్టులను లైన్లో పెట్టారు.